డోన్ పట్టణంలోని ఓ ప్రభుత్వ పాఠశాలలో దారుణమైన సంఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. తొమ్మిదవ తరగతి చదువుతున్న ఓ బాలుడు అదే తరగతిలో చదువుతున్న మరో బాలుడిపై వాష్రూంలో అఘాయిత్యానికి పాల్పడ్డాడు. బాధిత బాలుడు తల్లిదండ్రులకు తెలిపిన వివరాల ప్రకారం, దాడి జరిగిన సమయంలో అతను వాష్రూమ్కి వెళ్ళగా మరొక విద్యార్థి అతన్ని మర్మాంగాన్ని తీవ్రంగా కొరికాడు. ఈ దాడి వల్ల బాలుడికి తీవ్ర రక్తస్రావం కావడంతో తల్లిదండ్రులు అతన్ని వెంటనే డోన్లోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. వైద్యులు తెలిపిన వివరాల ప్రకారం, నరం పూర్తిగా కట్ కావడం వల్ల అత్యవసరంగా శస్త్రచికిత్స ఆపరేషన్ చేయాల్సి వచ్చిందని, సమయానికి ఆసుపత్రికి తీసుకురావడం వల్ల బాలుడి ప్రాణాపాయం తప్పినట్లు వైద్యులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ సంఘటనపై పాఠశాల ప్రధానోపాధ్యాయుడు స్పందించారు. దాడికి పాల్పడిన బాలుడు మానసికంగా సరిగా లేడని తెలిపాడు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా విద్యార్థులపై దాడి చేసే ప్రమాదం ఉందని, అందువల్లే దాడి చేసిన బాలుడికి టీసీ ఇచ్చి పంపే విధంగా చర్యలు తీసుకుంటామని బాధిత బాలుడి తల్లిదండ్రులకు ఆయన హామీ ఇవ్వడం జరిగింది. విద్యార్థుల మధ్య ఇలా తీవ్ర స్థాయిలో హింస చోటు చేసుకోవడం పట్ల తల్లిదండ్రులు, స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలలో విద్యార్థుల పర్యవేక్షణపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వాష్రూమ్ ప్రాంతంలో సీసీటీవీలు ఏర్పాటు చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ ఘటనపై జిల్లా విద్యాశాఖ, పాఠశాల విద్యాధికారులు స్పందించిన అవసరం ఉందని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. బాధిత విద్యార్థికి న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని, ఇకపై ఇతర విద్యార్థులకు ఎటువంటి హాని కలగకుండా చూడాల్సిన బాధ్యత పాఠశాల ప్రధానోపాధ్యాయులదేనని తల్లిదండ్రులు అన్నారు.
ఆ అబ్బాయిని వాళ్ళ నానమ్మ నిన్న మధ్యాహ్నం మా దగ్గరికి తీసుకుని వచ్చారు హాస్పిటల్కి. ఆ అబ్బాయికి ఏదో చిన్న గొడవ జరిగి కింద అంగం దగ్గర రక్తనాళం చిట్లి రక్తం విపరీతంగా కారడం జరిగింది. ఆ అబ్బాయిని ఇమీడియట్గా మా హాస్పిటల్ తీసుకుని వచ్చారు. తీసుకువచ్చిన వెంటనే చూస్తే అంగం దగ్గర ఒక నరం కట్ అయింది. ఆ కట్ అయిన దాన్ని ఇమీడియట్గా మన హాస్పిటల్లో డాక్టర్స్ కలిసి ఇమీడియట్గా నరాన్ని మళ్ళా కుట్లు వేసేసి వైద్యం చేసి చేశాము. ఇప్పుడు బాబు అయితే సేఫ్గానే ఉన్నాడు. ఓకే.
అంటే ఏ విధంగా కట్ అయింది సార్ అది?
అది అదే గొడవ పడినప్పుడు ఎవరో గుంజడము లేకపోతే ఇగ్గడం వల్ల అట్లా జరిగిందని వాళ్ళు పేరెంట్స్ చెప్పారనమాట. మనకైతే కారణం కరెక్ట్గా తెలియదు, కానీ వాళ్ళు చెప్పిన విధానం అయితే ఎవరో గొడవ జరిగి అంగంని అట్లా గుంజడం జరిగింది, దాని నుంచి ఆ నరం కట్ అయిన ఇదైతే మాకు నోటీస్కి వచ్చింది.
అంటే కొరికినట్లు జరు చెప్తున్నారు సార్ కొందరు.
కొరికిన అదే అది చిట్లింది, మొత్తం చిట్లిందంటే అది కట్టు కావడం అంటే కొరకడం అని చెప్పొచ్చు, లేకపోతే కట్ అంటే ఎవరైనా కొట్టడము లేకపోతే ఏదైనా హార్డ్గా గట్టిగా బలవంతంగా గుంజడం అట్లా జరిగినా కానీ అట్లా జరిగిన అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ నరం కట్ అయింది. ఆ నరంని అయితే ఇమీడియట్గా మనము రక్తం బ్లడ్ కారకుండా ఇమీడియట్గా అయితే స్టాప్ చేసాము. బాబు అయితే ఇప్పుడు సేఫ్గానే ఉన్నాడు.
అంటే ఫ్యూచర్లో ఏమన్నా ప్రభ అంటే ప్రభావం చూపే అవకాశం ఏమన్నా ఉంటుందా?
ఫ్యూచర్లో అబ్బాయికి ఇప్పుడు మనం అంటే ఇమీడియట్గా రక్తం స్టాప్ చేసాం కాబట్టి ముందు ముందు అయితే అబ్బాయికి సమస్యలు అయితే ఏం రావు. ప్రజెంట్ ఇప్పుడు ఇమీడియట్గా అది ఇమీడియట్గా మనము టేకప్ చేయడం వల్ల పిల్లోడికి ప్రాణాపాయం తప్పింది. లేదంటే అది అట్లే రక్తం పోయింటే మాత్రం పిల్లోడికి ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉండేటివి.
Okay sir.